వచ్చేసరికి రెడ్ కలర్ పేపర్స్ అన్నమాట. దాదాపుగా ఒక యాభై మీటర్ల డిస్టెన్స్ చూడండి కనుచూపు మేర వరకు మొత్తం పడిపోయినాయి.
పెద్ద తోటలాగా ఉంది మొత్తం కూడా.
తోటలాగా ఏదో గులాబీ తోట ఉన్నట్టే ఉంది అసలు.
మొత్తం పూల తోటలో అయిపోయింది కదా గోపి మొత్తం పూల తోటలో స్ప్రే- పూలు పంచినట్టు పడిపోయినట్టు
ఆ,
బాగా వచ్చినాయి చాలా దూరం పడ్డాయి.
అయిపోయింది
సూపర్గా వచ్చినాయి.
అదిరిపోయింది మొత్తం రెడ్ కలర్ భలే వచ్చింది చూడడానికి.
చాలా బాగుంది
ఉమ్.
Hi friends, welcome to my channel. Friends, నా చేతిలో ఉన్న ఒకసారి బాక్స్ చూసారు కదా, janasena లోగో సంబంధించిన ఫైర్ క్రాకర్ అన్నమాట ఇది. ఈ రోజు మార్నింగ్ మార్కెట్ దగ్గరికి వెళ్తే మార్కెట్లో క్రాకర్ షాప్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఈ బాక్స్ బయట ఉందన్నమాట. ఏంటి జనసేన పార్టీ సంబంధించిన క్రాకర్ బాక్స్ బయట ఉందని చెప్పేసి చూస్తే ఇవి కొత్తగా వస్తున్నాయి ఈ crackers మార్కెట్లో కొత్తగా ఇప్పుడే వస్తున్నాయి. ఇంతకుముందు ఎక్కడ యూట్యూబ్లో మీరు చూసుండరు, ఫస్ట్ టైం మన ఛానల్ వచ్చి చూపిస్తున్నాను. సో చూస్తే ఇక్కడ pawan kalyan గారి లోగో అనమాట, janasena లోగో. అండ్ ఇటువైపు pawan kalyan గారు ఉన్నారు, ఇటువైపు pawan kalyan గారు ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చూస్తే ఫ్రీ పొల్యూషన్ అనమాట. అంటే ఈ crackers మనం డే అండ్ నైట్ ఎప్పుడైనా కాల్చొచ్చు, ఫ్రీ పొల్యూషన్ అనమాట. పొల్యూషన్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే చాలా కొత్తగా ఉంది కదా, ఒకసారి బాక్స్ చూడండి, రౌండ్గా చూడండి, చాలా చాలా డిఫరెంట్గా మార్కెట్లో చాలా కొత్తగా ఆలోచించి దింపారు ఇది. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే ఇది కాకుండా దీనికి ముందు లాస్ట్ వీడియోలో కూడా ఎన్టీఆర్ గారి పార్టీకి సంబంధించి తి- తెలుగుదేశం పార్టీ సంబంధించిన crackers తీసుకొచ్చాను. అవి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, వీడియో కూడా చాలా బాగా వచ్చింది. ఎవరైనా చూడకపోతుంటే కింద ఛానల్లో ఉంది, ఓపెన్ చేసి చూడండి. వీడియో అయితే సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ అలాగే janasena ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే మన వీడియో చూసే వాళ్ళు వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అక్కడే వెళ్దాం.
నా పేరు చేద్దాం.
స్టిక్కర్లే గట్టిగా వేసాడు. అది పైకి లేపు. ఆహా, ఓహో ఓహో,
సేమ్ టు సేమ్ సిల్వర్ దీనికి కూడా.
ఓహో, ఇది పడిపోయింది మన దెబ్బకి లోపల. ఇంత బయటికి రా. ఇది కొంచెం బాక్స్లో తీసి పెడితే పోతే కొంచెం వెరైటీగా
పడిపోయింది కింద
ఆ, పడిద్ది పడిపోయింది
కింద పడింది కదా?
పడిపోయింది
ఆ,
ఓకే ఓకే కింద పడితే వద్దులే.
ఇంకా ఏం లేదు కింద వేసుకుంది
ఒక సైడ్ ముట్టిస్తే ఏమైంది రెండు పక్కల ఒత్తులు ఇచ్చాడు
ఈ ఒత్తి రెండు వైపులా కవర్ చేసింది యూ షేప్ లో. ఎటు పెట్టినా ఒకటే.
కదా, ఒకటి చాలు కదా? ఒకటి ఒకటి పెడదాంలే ఒకటి ఒకటి పేలుద్ది చిన్నగా.
సరే బయట
రెండు ఏడ కవర్ చేస్తాం ఒకేసారి.
ఆ, సరే
అది ఆన్ చేసిరా పోయి ఇప్పుడు. లేరా ఒకటి చాలే కానీ చెప్పుడు పోయింది.
ఛ. ఫెయిల్ అయింది ఒకటి. పది అయిపోయినారు అప్పుడే
ఇంకోటి ఉంది అట్టుకుండగా లేదా?
ఒకటి ఫెయిల్ అయింది ఫెయిల్ అయిపోయింది లోపల లోపల మురిగిపోయిందా? ఒక నిమిషం ఆగు.
ఆ ఉండి ఉండి వెళ్ళిద్దాం చూడు.
అరే చూడరా.
ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తం జనసేన పార్టీ అంటే తిక్కలవరం కాదు,
మొత్తం గులాబీ కలర్లో వచ్చేసింది.
మొత్తం పది షార్ట్స్ పేపర్ కూడా వచ్చేసరికి పార్టీ లోగో
రెడ్ రెడ్లే
రెడ్ కలర్లో వచ్చి
సంబంధించి బ్యాక్గ్రౌండ్ మొత్తం రెడ్ కలర్ అన్నమాట. ఈ పేపర్స్ కూడా వచ్చి పూర్తి రెడ్ కలర్ లో ఉన్నాయి. అయితే మొత్తం టెన్ షార్ట్స్ కదా మనకి ఇచ్చింది. టెన్ షార్ట్స్ లో ఒక షార్ట్ అయితే ఫెయిల్ అయిపోయింది, మిగతా తొమ్మిది మాత్రం బ్లాక్ బస్టర్, ఒకటి మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సో చూసారు కదా, మీరైతే ఈ వీడియోని బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను నేనైతే.
ఇటు మొత్తం చూడు పేపర్స్
పేపర్స్ ఎడదా పడ్డాయి అసలు ముందు వా అబ్బా
అండ్ అలాగే పేపర్స్ కట్ చేసే వరకు
పేపర్స్ మొత్తం ఇటు చూడు.
పేపర్స్ బాగా పడ్డాయి.
ఇటు రాన్న.
వచ్చేసరికి రెడ్ కలర్ పేపర్స్ అన్నమాట. దాదాపుగా ఒక యాభై మీటర్ల డిస్టెన్స్ చూడండి, కనుచూపు మేర వరకు మొత్తం పడిపోయినాయి.
పెద్ద తోటలాగా ఉంది మొత్తం కూడా.
తోటలాగా ఏదో గులాబీ తోట ఉన్నట్టే ఉంది అసలు.
మొత్తం పూల తోటలో అయిపోయింది కదా గోపి మొత్తం పూల తోటలో స్ప్రే పూలు పంచినట్టు పడిపోయినట్టు
ఆ,
బాగా వచ్చినాయి చాలా దూరం పడ్డాయి.
అయిపోయింది
సూపర్గా వచ్చినాయి.
అదిరిపోయింది మొత్తం రెడ్ కలర్ భలే వచ్చింది చూడడానికి.
చాలా బాగుంది
ఉమ్.
అసలు లొకేషన్ లొకేషన్ తగ్గట్టుగా గ్రీన్ కలర్ తగ్గట్టుగా రెడ్ కలర్ అదిరిపోయింది అసలు. ఫ్రెండ్స్ ఈ వీడియోని అయితే మీరైతే ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. pawan kalyan ఫాలోవర్స్ కానీ ఫ్యాన్స్ కానీ మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ రాబోయే వీడియోలో వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించి crackers అయితే పేలుస్తున్నాం. సో తప్పకుండా ఈ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి థ్యాంక్ you.